కదలరా
ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన ఆయన అభిమాన గణం ఆయన సొంతం.
నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి.
ఉమ్మడి కడప జిల్లాలో 10 స్థానాలకు గాను 7 స్థానాలు గెలిచాం. మన సత్తా చాటాం.
చిత్తూరు నియోజకవర్గపు mla గారు అయినటువంటి గురజాల జగన్మోహన్ నాయుడు గారు ఉన్నారు. సార్ మాటల్లోనే తెలుసుకుందాం. సార్, నిన్న జెండా ఆవిష్కరణ జరిగింది, ఈ రోజు తీర్మానాలు జరుగుతున్నాయి. నిర్ణయాలు మీ నియోజకవర్గం నుండి ఎటువంటి ఇష్యూస్ పైన మీరు నిర్ణయాలు తీసుకోవాలని అధిష్టానానికి చెప్పారు సార్?
మేము రైతుల కోసము ఒక మ్యాంగో బోర్డు కావచ్చు, అలాగే చిత్తూరు ప్రజలకు నీళ్ల కోసము హంద్రీ నీవా కాలువ నుండి అడవిపల్లి రిజర్వాయర్ నుండి పైప్ లైన్ కావచ్చు, రోడ్డు విస్తరణ, హై రోడ్డు విస్తరణ కావచ్చు, ఓల్డ్ బస్ స్టాండ్ కావచ్చు, అలాగే ఎంప్లాయ్మెంట్ ముఖ్యంగా ఈరోజు మెట్రో సిటీస్కి దగ్గరగా ఉన్న చిత్తూరు నుండి చాలా మంది మైగ్రెంట్స్ అయిపోతున్నారు. అది కాకుండా చిత్తూరుకే కొన్ని కంపెనీలు కావాలని అడగడం జరిగింది. మా చిత్తూరులో మినీ మహానాడులో ఏవైతే తీర్మానాలు పెట్టుకున్నామో వాటన్నిటిని కూడా మా అధినాయకుడికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ రానున్న 4 ఏళ్లలో మేము ఏవైతే హామీలు ఇచ్చామో వాటన్నిటిని కూడా నిర్వహిస్తాం.
సార్, మీ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో మీరు గెలిచారు కదా సార్, మీతో ప్రజలకు ఎలాంటి అనుబంధం ఉంది సార్?
ఖచ్చితంగా ప్రజలు ఎక్కడ నీళ్లు లేదన్నా బోర్లు వేస్తున్నాం, నీళ్లు ఇస్తున్నాం. అలాగే రోడ్లు లేదంటే రోడ్లు వేసిస్తున్నాం, కాలువలు కావాలంటే కాలువలు కట్టిస్తున్నాం. ఖచ్చితంగా చిత్తూరుని ఒక స్మార్ట్ టౌన్ గా తీర్చిదిద్దే బాధ్యత ఎలక్షన్ సమయంలో ప్రజలకు మాటిచ్చా, అదే విధంగా నడుచుకుంటున్నాం.
ఈ nda ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 1 ఇయర్ గడిచింది కదా సార్, 1 ఇయర్ లో చిత్తూరు నియోజకవర్గంలో ఎటువంటి రెస్పాన్స్ ఉంది సార్ ప్రజల నుంచి?
ఖచ్చితంగా నిన్న మినీ మహానాడు పెడితే కూడా దాదాపు 10,000 మందితో మినీ మహానాడు బ్రహ్మాండంగా జరుపుకున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా కార్యకర్తలకు ఇంకా చేరువయ్యి పల్లెబాట చేపట్టమని మా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రతి గ్రామానికి వ్యక్తుల్ని కూడా కలిసి వారి సమస్యల పైన అన్నిటినీ తీసుకొని ఏం చేయాలో అవన్నీ చేసి ప్రజలకు చేరువవుతామని తెలియజేసుకుంటాం.
6 శాసనాలు నేను ఈరోజు మీ ముందు ప్రతిపాదిస్తున్నా. మొదటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి, 2 యువగళం, 3 స్త్రీ శక్తి, 4 పేదల సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్, 5 అన్నదాతకు అండగా, 6 కార్యకర్తలే అధినేత.
గిరిగీసి కొట్లాడే తెలుగువాడి పౌరుషమై.